ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో మే నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి, ఇంకా మార్చ్ మరియు ఏప్రిల్ నెలలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయాల్సిన టికెట్స్ ఏవి, ఆ టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి 1వ తేదీ అనగా ఈ రోజు మాఘ పౌర్ణమి సందర్భంగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారు తిరుమాడ వీధులలో గరుడ వాహనంపై విహరించి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజు ఎవరైతే Tirumala లో ఉంటారో ఆ భక్తులందరూ స్వామి వారి గరుడ వాహన సేవను దర్శించుకోగలరు. అండ్ అలాగే మాఘ పౌర్ణమి సందర్భంగా ఈ రోజు Tirumala లో రామకృష్ణ తీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఈ తీర్థానికి భక్తుల్ని అనుమతించడం జరుగుతుంది. ఎవరైతే రామకృష్ణ తీర్థ ముక్కోటిలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఈ సమయాల్లో మాత్రమే ఆ తీర్థానికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతి రోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూడ్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లోను అండ్ కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులందరూ కూడా ఆ లూడ్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక ఈ ఫిబ్రవరి నెలలో రిలీజ్ చేసే టికెట్స్ మామూలుగా 3 నెలల ముందుగా ttd వారు ప్రతి నెలలో కూడా ఒక షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల టికెట్స్ ను రిలీజ్ చేస్తారు. ttd వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నెల వరకు అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఈ ఫిబ్రవరి నెలలో మే నెలకి సంబంధించి అన్ని టికెట్స్ ను రిలీజ్ చేస్తారు. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో మే నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎంత మంది భక్తులైతే ఈ 2 రోజులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు ఇదే ttd వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సుప్రభాతం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 120 రూపాయలు. తోమాల అర్చన సేవలకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 220 రూపాయలు. అష్టదళ పాద పద్మారాధనం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 1250 రూపాయలు.
సో ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కూడా 2 రోజుల సమయం ఇస్తారు. అంటే ఫిబ్రవరి 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే ఈ 4 రకాల ఆర్జిత సేవలు ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. ఇక ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా ఫిబ్రవరి 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే వర్చువల్ సేవల ద్వారా ఎవరైతే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీ దర్శనం తేదీకి Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్ లోనే స్వామివారి దర్శనంకు అనుమతించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ Tirumala అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఈ అంగప్రేక్షణం సేవా టికెట్స్ అనేవి free of cost, amount pay చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మే నెలకి సంబంధించి అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 10 గంటల కల్లా లాగిన్ అయి రెడీగా ఉండి ఫాస్ట్ గా ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. ఇక next Srivani trust break darshanam tickets and accommodation tickets ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 11 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets అనేవి ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో అంటే tirupatibalaji.ap.gov.in అనే ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలంటే 10,500 రూపాయలు పే చేయడం వల్ల ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్ బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. లేదు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఒకవేళ మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. సో మీరు ఏ కేటగిరీ కింద ఈ టికెట్స్ ని బుక్ చేసుకుంటున్నారో దానికి సంబంధించిన సర్టిఫికెట్ అనేది 1 MB లోపు JPG, PNG లేదా PDF format లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు. ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే senior citizens and physically challenged కేటగిరీలో మే నెలకి సంబంధించి టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా TTD official booking website లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక next Tirumala 300 rupees special entry darshanam tickets ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మంది కంటే 6 మెంబర్స్ కి మాత్రమే 300 రూపీస్ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఇక Tirumala, Tirupati, తలకోన అకామిడేషన్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా ఫిబ్రవరి 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అనగా ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం 2 మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే మీరు లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లో Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అయితే తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ 2 లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. ఇవి మే నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇక మార్చి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో మార్చి నెలకి సంబంధించి 200 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులు ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 10 గంటలకి ఈ ttd official booking website లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. ఇక ttd local temples అనగా Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో మార్చి నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇక అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ హోమం టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అనగా రోజుకి 200 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్క హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలరు. ఒక టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక Tirumala కి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మార్చి నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. కాబట్టి ఎవరైతే ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ttd website లో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవి మార్చి నెలకి సంబంధించిన టికెట్స్. ఇక ఏప్రిల్ నెలకి సంబంధించిన టికెట్స్ Tirupati, Tirumala జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 25 లేదా 26 లేదా 27 ఈ మూడు తేదీల్లో ఏదో ఒక తేదీలో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఇవి మార్చి, ఏప్రిల్, మే నెలలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఈ తేదీలో ఈ సమయాలకు రిలీజ్ చేస్తున్నట్టు త్వరలోనే ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మరొక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఎక్కువ మంది భక్తులు ఏప్రిల్ నెలకి సంబంధించి మేము లక్కీడిప్ లో సెలెక్ట్ కాలేదు, మళ్ళీ లక్కీడిప్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇంకా మే నెలకి సంబంధించి 300 రూపీస్ టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని ఎక్కువ మంది భక్తులు అడుగుతున్నారు. కాబట్టి ఆ భక్తులందరికీ కూడా ఒక ముందస్తు సమాచారాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.